ఇది మన తిరుపతి మెయిన్ బస్ స్టాండు. తిరుపతిలో bus stand, railway station almost పక్క పక్కనే ఉంటాయి. అంటే ఒక 300 మీటర్ల డిస్టెన్స్లో ఉంటాయి అనుకో రెండు అటు ఇటుగా. సో మన తిరుపతి బస్ స్టాండ్లో మొత్తం 4 సెగ్మెంట్లు ఉంటాయి. సో బస్ స్టాండ్ ఎంటర్ అవ్వగానే మనకు ఫస్ట్ బ్లాక్లో ఈ చెన్నై సైడు, శ్రీకాళహస్తి, విజయవాడ సైడ్కి పోయే బస్సులన్నీ ఆగుతాయి అన్నమాట. ఇంకా దానికి ఆపోజిట్లోనే మనకు సెకండ్ బ్లాక్ ఉంటుంది. ఈ సెకండ్ బ్లాక్లో మనకు బెంగళూరు, వేలూరు, చిత్తూరు, కడప అండ్ మిగతా రాయలసీమ, కర్ణాటక పోయే బస్సులన్నీ కూడా ఇటు సైడ్ వచ్చి ఆగుతాయి అన్నమాట. ఇంకా ఈ సెకండ్ బ్లాక్ పక్కనే మనకు థర్డ్ బ్లాక్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఓన్లీ తిరుమలకు పోయే బస్సులు మాత్రమే ఉంటాయి. ఏడుకొండల బస్ స్టాప్ అంటారు దీన్ని. సో ఈ ఏడుకొండల బస్ స్టాప్ పక్కనే మనకు ఈవీ ఛార్జింగ్ పాయింట్ కూడా ఉంటుంది. సో ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి కదా తిరుమలకు పోయేటి, అవన్నీ కూడా ఇక్కడే ఛార్జ్ చేసుకుంటాయి అనమాట. ఇంకా లాస్ట్ది వచ్చి మనకు ఫోర్త్ బ్లాక్. సో ఇది విజయవాడకు పోయే బస్సులు ఆగుతాయి కదా, ఆ ప్లాట్ఫామ్స్ పక్కనే ఉంటుంది. సో ఇక్కడ మనకు లోకల్గా తిరిగే బస్సులన్నీ ఇక్కడికి వచ్చి ఉంటాయి అన్నమాట. సో తిరుపతి బస్ స్టాండ్లో మనకు ఆల్మోస్ట్ 65 నుంచి 70 వరకు ప్లాట్ఫామ్స్ ఉంటాయి అనుకోండి. నాకు నెంబర్ కరెక్ట్గా తెలియదు, బట్ నాకు తెలిసి 65 to 70 వరకు అయితే ఉన్నాయి. ఇంకా తిరుపతిలో మొత్తం మనకు 3 డిపోలు ఉంటాయి. సో తిరుపతి, మంగళము, అలిపిరి, వీటితో పాటు తిరుమలలో కూడా ఒక డిపో ఉంటుంది. సో మొత్తం 4 డిపోలు అనుకోవచ్చు. మనకు తిరుపతి బస్ స్టాండ్లోకి వచ్చినామంటే మనం 5 రకాల ఆర్టీసీని చూడొచ్చు. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ, కేఎస్ఆర్టీసీ అంటే కర్ణాటక వాళ్ళది, టీఎన్ఎస్టీసీ, ఎస్సిటిసి, ఎస్సిటిసి అనేది కూడా తమిళనాడు కిందకే వస్తుంది. వీటితో పాటు పిఆర్టీసీ అంటే పాండిచ్చేరి ఆర్టీసీ బస్సును కూడా ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతానికైతే ప్లేస్ బాగా తక్కువగా ఉంది, కొంచెం ఎక్స్పాండ్ చేస్తే బాగుంటుంది.